బిళహరి రాగం ఆది తాళం. బిళహరి రాగం 29వ మేళకర్త అయిన ధీర శంకరాభరణ జన్యం. బిళహరి రాగం ఆరోహణ మోహన రాగంలా ఉంటుంది, అవరోహణ శంకరాభరణ రాగంలా ఉంటుంది. అంటే సరి గ ప ద స స ని ద ప మ గ రి స. స్వరస్థానాలు షడ్జం, చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, పంచమం, చతుశ్రుతి దైవతం. అలానే అవరోహణలో కాకలి నిషాదం, శుద్ధ మధ్యమం. ఈ రాగాన్ని చాలా అద్భుతంగా పాడి రాగాన్నే ఇంటి పేరుగా తెచ్చుకున్నటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. అటువంటి చక్కనైనటువంటి రాగాన్ని ఈరోజు మనం ప్రస్తావించుకుంటున్నాం. దీంట్లో ఎంతో పేరుగాంచినటువంటి స్వరజతి సరి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద స రా ర వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల స రి గ ప మ గ ప ద రి స ని ద ప మ గ రి సారసాక్ష నేరమేమి మారుబద కోర్వలేద వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల స రి గ గ గ రి గ ప ప ప ప ప త ప స the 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 గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ నంద గోపాల నేనందు బోజల నీ విందురాల సదమల మదితో ముదమల రగన కెదురుగ గదియర వేణు గోపాల రాజిత సద్గుణ జయశీల ప ప ప రి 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 గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి. పలుమారులుగా రవమున నిన్ పిలచిన పలుకవు అలుగకురా కరివరద మరి మరి నా అధరము గ్రో లరకని కరమున రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల. ప మగరి గద మగరి గ ప మగరి గ ప ప ప గారి సని దరి రి సని ద స రి సని ద స గ రి స రి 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 స ని the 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 ప మ గ గ గ గ స రి గ ద ప రి స రి గ స గ రి స ని ద ప మ గ రి స రి గ రా నగధర రా మురహర రా భవహర రావేర ఈ మగువను ఈ లలనను ఈ సొగసిని చేకూర కోరికలిన్ పొందాయ దళదమునీయంద చరణు నించంద మరువకుర కరముల మరి మరి నిన్ను శరణనదరవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల రాజిత సద్గుణ జయశీల.